ఇక డీటెయిల్స్ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సిగ్గుందా గత వారమే కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలు ఆడి ఈరోజు అదే కాళేశ్వరంలో భాగమైన మల్లన్న సాగర్ నుండి మూసికి నీళ్లు అనుసంధానం చేస్తున్నాడు తల ఉన్నోడు ఎవడైనా తల దగ్గర శంకుస్థాపన చేస్తాడు తల తోక లేని రేవంత్ రెడ్డి తోక గండిపేట దగ్గర శంకుస్థాపన చేస్తున్నాడు తల మల్లన్న సాగర్ దగ్గర చేస్తే కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలు ఆడి అందులో భాగమైన ప్రాజెక్ట్ దగ్గర శంకుస్థాపన కాకుండా గండిపేట దగ్గర శంకుస్థాపన పేరిట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం డ్రామా చేస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు నేను ఇవాళ ముఖ్యమంత్రి గారు నడుపుతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలకి మీరు ప్రజల సొమ్ముతో ప్రతి పత్రికలో ఇవాళ అడ్వర్టైజ్మెంట్ ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారు ఏమని మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మూసీకి అనుసంధానం చేసే ప్రాజెక్టుకు బృహత్ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు అని చెప్పి మరి ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చినారు ఈ ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కనీస సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా కనీస మాత్రం ఇంగితం ఉందా కనీస మాత్రం సోయి ఉందా మీకు సరిగ్గా వారం కిందట ఇదే సోమవారం నాడు వారం రోజుల కిందట కాళేశ్వరం ప్రాజెక్టు మీద కక్ష కట్టి సిబిఐ ఎంక్వైరీ అని పెట్టినారు మరి ఈరోజు ఈ సోమవారం రోజు కేసీఆర్ గారు కట్టిన అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆధారపడ్డ మూసీ జలాల అనుసంధానం అనుసంధానం అని పెట్టి ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు తల దగ్గర చేస్తారు ఎక్కడైనా ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయో ఎక్కడి నుంచి అయితే నీళ్లు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి మల్లన్న సాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు కనబడతలేవా అవి కాళేశ్వరం నీళ్లు కాదా అని ప్రజలు అడుగుతారు రైతులు అడుగుతారు ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్లు కావా అని సోయినవాడు ఎవడైనా అడుగుతాడు మీడియా అడుగుతుంది అందరు అడుగుతారు సమాధానం చెప్పలేరు ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది కాళేశ్వరం ఇదైంది అదైంది అని దిక్కుమాలని మాటలు మాట్లాడిందే మీరు కాబట్టి ఏం చేయాలా తలా తోక లేని సన్నాసులు చేసే పని ఏదైతే చేయాలో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం తల దగ్గర చేయకుండా మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర అంటే గండిపేట దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు